ఏపీలో భారీ సినిమా స్టూడియో నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారా? ఏకంగా వంద ఎకరాల్లో భారీగానే ప్లాన్ చేస్తున్నారా? godavari జిల్లాలో అని కొందరు, కాదు కాదు ఉత్తరాంధ్రలో అని మరికొందరు. ఇంతకీ భారీ ఫిల్మ్ స్టూడియో అప్డేట్స్ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. Tollywood అనగానే ముందుగా hyderabad గుర్తొస్తుంది. తెలుగు సినిమా షూటింగ్ అన్నా hyderabad ఏ. కథ డిమాండ్ చేస్తే ఇతర ప్రాంతాల్లో మకాం వేస్తారు, కానీ మ్యాక్సిమం చిత్రీకరణ hyderabad లోనే కానిచేస్తూ ఉంటారు. అందుకు తగ్గట్టే భాగ్యనగరంలో స్టూడియోలు ఉన్నాయి. ఏపీలో విశాఖపట్నంలో రామానాయుడు స్టూడియో లాంటివి ఉన్నాయి, కానీ అవి పూర్తి స్థాయిలో షూటింగ్ కోసం ఉపయోగపడతాయని చెప్పలేం. అందుకే ఇలాంటి టైంలో ఇండస్ట్రీకి చెందిన పెద్దలు ఓ సిండికేట్గా ఫామ్ అయి ఏపీలో స్టూడియో నిర్మించే ప్రయత్నం చేస్తున్నట్లుగా టాక్. అయితే ఉత్తరాంధ్ర లేదంటే godavari జిల్లాలో సుమారు వంద ఎకరాల్లో ఒక భారీ స్టూడియో నిర్మించే ప్లాన్ చేస్తున్నారు. ఈ మధ్య సినిమా పెద్దలు ఉప ముఖ్యమంత్రి pawan kalyan కలిశారు. చంద్రబాబును కలిసేందుకు సిద్ధమవుతున్న సమయంలో ఈలోగా మరోసారి pawan kalyan వద్ద పూర్తి స్థాయిలో స్టూడియో ప్రతిపాదన పెట్టి ఆ తర్వాత ముఖ్యమంత్రి వద్దకు తీసుకువెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు అని టాక్. ఉచితంగానో లీజుకో కాకుండా ప్రభుత్వం నుంచి సరైన ధరకు భూమిని కొనుగోలు చేసి స్టూడియో నిర్మిస్తే ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది అనే ప్రతిపాదన సిద్ధం చేస్తున్నారట. ఎందుకంటే ఏ ఒక్కరో పూనుకుంటే ఇప్పుడు అంత పెద్ద స్టూడియో నిర్మించడం అన్నది సాధ్యం కాని పని. అందుకే ఓ గ్రూపుగా ఏర్పడి ఈ కార్యక్రమం చేపడితే సక్సెస్ అవుతుందని భావిస్తున్నారట. సాధారణంగా hyderabad తర్వాత ఎక్కువగా ఏపీలో షూటింగ్స్ జరిగే ప్రదేశం godavari జిల్లాల్లోనే. ఇండస్ట్రీ మద్రాస్ నుంచి hyderabad కి రాకముందు ఎక్కువ శాతం షూటింగ్స్ godavari పరిసర ప్రాంతాల్లోనే జరిగేవి. పాటల షూటింగ్కి కూడా అనువైన అందమైన ప్రదేశం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు హయాంలో అద్భుతమైన షూటింగ్ స్పాట్ godavari పరిసర ప్రాంతాలే. ఆ తర్వాత విదేశాలపై మోజు పెరిగినా మళ్ళీ ఇప్పుడు ఏపీ, తెలంగాణలోనే ఎక్కువ శాతం షూటింగ్స్ పూర్తి చేస్తున్నారు. అందుకే godavari అందాలని రెట్టింపు చేస్తూ అక్కడ స్టూడియో నిర్మిస్తే అందరికీ అందుబాటులో ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక పాపికొండలు ఇప్పటికే పర్యాటక ప్రాంతం. ఇలాంటి టైంలో godavari పరిసరాల్లో స్టూడియోస్ నిర్మిస్తే ఇండస్ట్రీకి అనుకూలంగా ఉండటమే కాదు, పర్యాటకం కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరి ఇండస్ట్రీ వర్గాల ప్రతిపాదనలపై ప్రభుత్వం ఏమంటుందో వెయిట్ అండ్ సీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.